ఈరోజు మనం శ్వాసక్రియ మరియు శక్తి ఉత్పాదక వ్యవస్థ అను పాఠ్యభాగం గురించి నేర్చుకుందాము. పోషణ పాఠ్యభాగంలో మనం ఆహారం తీసుకుంటామని తెలుసుకుందాం. ఈ ఆహారంలో మన శరీరానికి కావలసిన పోషకాలన్నీ లభిస్తూ ఉంటాయి. ఈ పోషకాలు దహనం చెందినప్పుడు మాత్రమే మనకు కావాల్సిన శక్తి లభిస్తుంది. ఈ దహనము శ్వాసక్రియలో జరుగుతుంది. అంటే శ్వాసక్రియలో ఆక్సిజన్ లభించినప్పుడు మాత్రమే పోషకాలు దహనం చెంది శక్తిని విడుదల చేస్తూ ఉంటాయి. ఇలా విడుదలైన శక్తి మన శరీరంలోని జీవక్రియలన్నీ జరగటానికి సహాయపడుతూ ఉంటుంది. శ్వాసక్రియ రెస్పిరేషన్ అనే లాటిన్ పదం నుండి ఏర్పడింది. రెస్పైర్ అంటే పీల్చటం అని అర్థం. ఒక వస్తువు దహనం చెందినప్పుడు ఆ వస్తువు నుండి కార్బన్ డైఆక్సైడ్ వాయువు విడుదలవుతుందని ముందుగా లేవోయిజర్ అనే శాస్త్రవేత్త మనకు ప్రతిపాదించాడు. ఈ కార్బన్ డైఆక్సైడ్ వాయువునే బొగ్గు పులుసు వాయువు అని, స్థిరమైన వాయువు అని కూడా లేవోయిజర్ తెలిపాడు. గాలిలో ఈ స్థిరమైన వాయువు 1/6 వంతు ఉంటుంది. మనం పీల్చే గాలి చాలా చల్లగా ఉంటుంది. మనం విడిచే గాలి వేడిగా ఉంటుంది. వస్తువులు మండటానికి సహాయపడే వాయువును, మనం పీల్చడానికి ఉపయోగపడే వాయువును ఆక్సిజన్, దీనిని మనం ఖర్చయ్యే వాయువు అని అంటాము. మనం శ్వాసక్రియలో ఆక్సిజన్ వాయువును పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ వాయువుని విడుదల చేస్తూ ఉంటాము. ఇప్పుడు మనం శ్వాసక్రియలోని వివిధ దశలను గురించి నేర్చుకుందాము. ఉచ్ఛ్వాస నిశ్వాసలు, ఊపిరితిత్తుల్లో వాయువు మార్పిడి, రక్తం ద్వారా వాయువుల రవాణా, కణజాలాల్లో వాయు మార్పిడి, కణ శ్వాసక్రియ. ఉచ్ఛ్వాస నిశ్వాసలు. మనం విడిచే గాలిలో ఏ వాయువు ఉంటుందో ఒక చిన్న ప్రయోగం ద్వారా తెలుసుకుందాము. రెండు చిన్న పరీక్షణాళికలను తీసుకుందాము. ఈ పరీక్షణాళికలకు రెండు రంధ్రాలు గల రబ్బరు బిరడాలను అమర్చుదాము. అయితే ముందుగా ఈ పరీక్షణాళికలను ఒక పరీక్షణాళికలో నీటిని, రెండవ పరీక్షణాళికలో సున్నపు తేటను తీసుకుందాము. సున్నపు తేట అంటే సున్నము కలిపిన నీరు. రబ్బరు బిరడాల గుండా రెండు గొట్టాలను అమర్చుదాము. ఈ రెండు గొట్టాల చివరలు మన నోటిలో అమర్చుకుందాము. మన నోటి ద్వారా రెండు పరీక్ష నాళిక లోపలికి గాలిని విడుదల చేస్తూ ఉందాము. అయితే ఈ విధంగా విడుదల చేసినప్పుడు నీటిలో నీరు కలిగి ఉన్న బీకర్లో పరీక్షణాళికలో ఎటువంటి మార్పు ఉండదు. సున్నపు తేట కలిగిన పరీక్షణాళిక మాత్రము పాలవలే తెల్లగా మారుతుంది. అంటే ఇప్పుడు మనం నోటి ద్వారా మనం గాలిని విడుదల చేస్తున్నాము. మనం విడిచే గాలిలో కార్బన్ డైఆక్సైడ్ వాయువు ఉండి అది సున్నపు తేటను పాలవలే తెల్లగా మారుస్తుంది అని అర్థం చేసుకోవచ్చు. అయితే నోటి ద్వారా కాకుండా ఒక ఇంజెక్షన్ ద్వారా మనం గాలిని పరీక్షణాళికలోనికి పిచికారీ చేసినప్పుడు సున్నపు తేట పాలవలే తెల్లగా మారడానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది. ఒక అద్దాన్ని తీసుకొని అద్దం మీదికి మన శ్వాసను గాలిని విడిచిపెట్టినప్పుడు అద్దం మీద చిన్న చిన్న నీటి బిందువులు ఏర్పడడం మనం గమనించవచ్చు. ఇలా నీటి బిందువులు ఏర్పడడానికి గల ముఖ్య కారణము మనం విడిచే గాలిలో కార్బన్ డైఆక్సైడ్ వాయువు ఉంటుందని తెలుసు. కార్బన్ డైఆక్సైడ్ వాయువుతో పాటు నీటి ఆవిరి కూడా ఉంటుంది. ఈ విడిచే గాలిలో అనేక అంశీభూతాలు ఉంటాయని ఈ ప్రయోగం ద్వారా మనం తెలుసుకోవచ్చు. కొన్ని ఎక్కువగా ఉన్నప్పుడు మరికొన్ని తక్కువగా ఉంటాయి. ఈ పాఠ్యభాగానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు. ఫస్ట్ క్వశ్చన్, కార్బన్ డైఆక్సైడ్ వాయువుకు గల ఇతర పేర్లు ఏవి? సెకండ్ వన్, శ్వాసక్రియలో ఉపయోగపడే ఖర్చయ్యే వాయువు ఏది? థర్డ్ వన్, శ్వాసక్రియలోని వివిధ దశల పేర్లను తెలపండి. ఫోర్త్ క్వశ్చన్, శక్తిని విడుదల చేసే జీవక్రియ ఏది? ఫిఫ్త్ క్వశ్చన్, శ్వాసక్రియలో పోషకాలు దహనం చెందటానికి కావలసిన వాయువు ఏది? సిక్స్త్ వన్, శ్వాసక్రియలో కార్బన్ డైఆక్సైడ్ విడుదల అవుతుందని నిరూపించిన శాస్త్రవేత్త ఎవరు? సెవెంత్ క్వశ్చన్, మనం విడిచే గాలిలో అధిక మొత్తంలో ఉండే వాయువు ఏది? ఎయిత్ క్వశ్చన్, సున్నపు తేటను పాలవలే తెల్లగా మార్చే వాయువు ఏది? నైన్త్ క్వశ్చన్, అద్దం మీద నీటి బిందువులు ఏర్పడడానికి గల కారణం ఏమిటి?